కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట్ మండల కేంద్రంలోని బంజారా తాండాలో ఈ నెల పదిహేడున అర్ధరాత్రి ధారావత్ నిర్మల తన భర్త అయిన ధారావత్ మోహన్ పై గొడ్డలితో దాడి చేసి మెడను నరికిందని చనిపోయాడని అనుకుని భావించి ధారావత్ నిర్మల పారిపోగా గోపాల్పేట్ బస్టాండ్ వద్ద శుక్రవారం పట్టుకుని అరెస్ట్ చేశామని సీఐ తెలిపారు ఆయన తెలిపిన వివరాల ప్రకారం ధారావత్ మోహన్ ఆరోగ్యం బాగా లేకపోవడంతో మందుల కోసం ప్రతి నెల భారీగా డబ్బులు ఖర్చు అవుతున్నాయని భార్య నిర్మల భావించిందని పైగా అతనితో సంసారంలో సుఖంలో సఖ్యత లేకపోవడంతో మానసికంగా బాధపడుతుండేదని తెలిపారు ఆ క్రమంలోనే నిర్మల కళ్ళు తాగడానికి బాగా అలవాటు పడి కళ్ళుకు బానిసై ఎలాగైనా తన భర్తను వదిలించుకోవాలని బలంగా నిర్ణయించుకుందని అన్నారు అందులో భాగంగా ఈ నెల పద్దెనిమిదిన అర్ధరాత్రి ఇంటిలో తన కుమారుడిని వేరే గదిలో పడుకోబెట్టి భార్య భర్తనిద్దరు తమ రూమ్ లో బెడ్ పై పడుకున్నారని తెలిపారు ఇది అదునుగా భావించి నిద్రమత్తులో ఉన్న మోహన్ పై తన వద్ద ఉంచుకున్న గొడ్డలితో నిర్మల భర్త మెడను నరికిందని అనంతరం భర్త చనిపోయాడని భావించి ఈ ఘటనలో తనపై పడిన రక్తాన్ని కడిగేసుకొని వేరే దుస్తులు మార్చుకొని బయటకు వచ్చి ఇంటి ఎదురుగా ఉన్న వినాయక మండపాల వద్ద ఉన్న గ్రామస్తులకు జరిగిన విషయం చెప్పిందని తన ఇంటిలోకి ముగ్గురు ముసుగు దొంగలు వచ్చి తన భర్తపై దాడి చేసి కొత్తు కోసి బీరువాళ్ళు దాచిన నాలుగు తులాల బంగారం తన మెడలో ఉన్న పుస్తల తాడు ఉంగరం దోచుకొని పోయారని గ్రామస్తులకు కట్టుకథ చెప్పిందని తెలిపారు నిర్మల చెప్పిన విషయంతో కంగారుపడి గ్రామస్తులు సంఘటనా స్థలానికి చేరుకునేసరికి దొంగలు పారిపోయారని తెలిపింది గ్రామస్తులు ఇంటిలోకి చేరుకునే సమయంలో పై నుండి మోహన్ లేచి తీవ్రంగా గాయపడే రక్తం మడుగులు ఉన్న మోహన్ ను చూసి నిర్మల ఒకేసారి బిద్దరపోయిందని సిఐ రవీంద్ర నాయక్ తెలిపారు చనిపోయాడని భావించిన మోహన్ బతికి ఉన్నాడని ఆశ్చర్యానికి గురై పెట్టిందని దీంతో భయపడి దాడికి ఉపయోగించిన గొడ్డలిని రేకుల షెడ్డులో దాచిపెట్టి అక్కడ నుండి నిర్మల పరారీ అయ్యిందని సిఐ వివరించారు ఇంటిలో దొంగలు పడ్డారని దొంగతనం జరిగిందని చెప్పడం పూర్తిగా అబద్ధమని ఇది ఒక కట్టుకథ అని నిర్మల ఆడిన నాటకమని సిఐ తెలిపారు దాడికి ఉపయోగించిన గొడ్డలిని స్వాధీనం చేసుకొని వన్ నాట్ నైన్ సెక్షన్ అటెంప్ట్ మర్డర్ కింద కేసు నమోదు చేసుకుంది నిర్మలను రిమాండ్ కు తరలించి కేసు దర్యాప్తు చేస్తున్నట్టు సిఐ రవీందర్ నాయక్ తెలిపారు దాడిలో గాయపడిన మోహన్ తనపై జరిగిన దాడిని ఎవరు చేశారు అన్న విషయాన్ని తన తల్లికి చెప్పాడని సిఐ తెలిపారు ప్రస్తుతం అతను స్పృహలో లేడని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని అతని ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని సిఐ తెలిపారు ఈ కార్యక్రమంలో నాగిరెడ్డిపేట ఎస్ఐ మల్లారెడ్డి కానిస్టేబుల్ గంగారంలతో పాటు పోలీసుల బృందం పాల్గొన్నారు కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వచ్చింది దాని సారాంశం ఏంటంటే నిర్మల అనే ఆమె తన భర్తను మెడగోసి గాయపరిచిందని కంప్లైంట్ రాగా అట్టి దానిపైన వన్ నాట్ నైన్ బిఎన్ఎస్ కొత్త చట్టాల ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది అందులో భాగంగా దర్యాప్తు చేస్తానంటే ఈరోజు ఉదయం సమయంలో నిర్మల పారిపోతూ నాగిరెడ్పేట బస్ స్టాండ్లో మనకు పోలీస్ వారికి చిక్కడం జరిగింది అక్కడి నుంచి ఆమెను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించగా ఆమె ఆ నేరం చేసినని చెప్పి ఒప్పుకున్నది ఈ మధ్య కాలంలో అంటే సుమారుగా ఇరవై సంవత్సరాల క్రితం ఆమెకు వివాహం జరిగింది అప్పటి నుండి ఆమెకు భర్తతో సరైన సఖ్యత జరిగి భర్త తరచుగా హెల్త్ ఇష్యూస్తో బాధపడేవాడు దానిలో భాగంగా ఎవ్రీ మంత్ కూడా అతనికి పెద్ద మొత్తంలో మెడికల్ ట్రీట్మెంట్కి ఖర్చు అయ్యేది ఉంది అది మనసులో పెట్టుకొని ఆమె మానసికంగా కులిపోతూ సమయంలో కళ్ళుకి బాగా అలవాటు పడింది ఎలాగైనా సరే అతన్ని వదిలించుకోవాలనే ఉద్దేశంతో సెవెంటీన్త్ రోజులు నైట్ టైం అందరు ఉండగా ఇంట్లో వాళ్ళ పిల్లలు కూడా పడుకొని ఉండగా వాళ్ళకు ఇంకో రూమ్లో వాళ్ళ గుళ్ళను పెట్టేసి అతని మెడపైన గుడ్డంతో రెండుసార్లు నరకడం జరిగింది అది చనిపోయాడనే ఉద్దేశంతో బయటకు వచ్చేసి ఆ గొడ్డల్ని వేరే దగ్గర దాచిపెట్టేసి ఒక డ్రామా క్రియేట్ చేయడం జరిగింది ఊర్లో ఉన్న వినాయకుడి దగ్గర విగ్రహానికి వెళ్ళి అక్కడ కొంతమంది పిల్లల్ని లేపి ఈ విధంగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళ ఇంట్లోకి జ్వరబడి భర్త పైన అటాక్ చేసినట్టుగా చెప్తే వాళ్ళందరూ కొంతమంది విలేజర్స్ని తీసుకొని ఇంటి దగ్గర రాగానే ఇంటి దగ్గర సడన్గా భర్త మెడపైన ఉన్న రక్తాన్ని కడుక్కోవడం చూసి హతాశ్రయాలు అయిపోయి ఏం జరిగింది అని తల్లిగారు అడిగేసరికి ఇవి పేరు చెప్పగానే అక్కడ నుంచి పారిపోవడం జరిగింది తర్వాత వివిధ చోట్ల దాక్కుని ఈరోజు ఆమె ఆపరేషన్ చేస్తే ఆమె నరికినటువంటి గుడ్డలి కూడా రికవర్ చేయడం జరిగింది ఆమె ఎక్కడైతే వాళ్ళ ఇంటి ముందట బ్రేకుల షెట్లో దాచుకుంటా ఉందో ఆ గుడ్డలు కూడా రికవర్ చేయడి ఆమె తన నేరను ఒప్పుకొని కన్ఫ్యూజ్ చేయడం జరిగింది ఆమెని జుడిషియల్ రిమాండ్కి పంపిస్తూ ఈ కేసుని ఒక ఫైనల్ స్టేషన్ తీసుకురావడం అనేది జరిగింది